Hello everyone, this is Johari. Welcome to my channel cook with Jo vlogs. ఇవాళ మీకోసం ఒక మంచి స్వీట్ రెసిపీతో రెడీగా ఉన్నాను. ఈ స్వీటు మిమ్మల్ని స్ట్రాంగ్గా మార్చేస్తుంది, ఎందుకంటే ఇందులో మనం వాడిన ఇంగ్రీడియంట్స్ క్యాషు, బాదం, కోవా, ఘీ ఇవన్నీ. కనుక ఈ మంచి రెసిపీ చూడాలనుకుంటున్నారా? నా ఛానల్ అయితే ఫస్ట్గా సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇంకా వీడియో మొత్తం చూసినాక ఒక్క లైక్ అయితే తప్పకుండా ఇస్తారు కదా. ఈ స్వీట్ చేయడం కోసం మనకి ముఖ్యంగా కావాల్సింది క్యాషు అండ్ బాదం. ఒక గుప్పెడు బాదాము, ఒక గుప్పెడు క్యాషూ నట్ తీసుకున్నాను. ఈ బాదంని క్యాషూని రెండింటిని నేను నానబెట్టేసినాను. ఇంకా దాని యొక్క తొక్క తీసేసినాను. బాదం యొక్క తొక్క తీసి ఈ విధంగా రెడీగా చేసుకున్నా. ఇప్పుడేం చేయాలంటే ఒక గ్రైండింగ్ జార్ తీసుకుని నానబెట్టిన ఆల్మండ్స్ అండ్ క్యాషు ఈ రెండింటిని వేసి బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి వీటిల్ని గ్రైండ్ చేసినామంటే కొంచెం కోర్స్ పౌడర్ అవుతుంది కదా. ఆ తర్వాత ఇందులోనే పాలు కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ పేస్ట్ చేసినామంటే అప్పుడు ఫైన్ పేస్ట్ వస్తుంది. ఇక్కడ పాలు పచ్చి పాలు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ మనం చాలా సేపు కుక్ చేస్తాం కదా, సో నో ప్రాబ్లం. ఇదిగోండి, ఆఫ్టర్ గ్రైండింగ్ మన పేస్ట్ అయితే ఈ విధంగా రెడీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఏం చేయాలంటే ఒక వెడల్పాటి మందంగా బాటమ్ ఉండే ఒక వెజల్ తీసుకోవాలి. ఎందుకంటే అది కుక్ చేసేటప్పుడు అది అడుగు అంటకుండా ఉండడానికి మందంగా ఉండే గిన్నె అయితే బాగుంటుంది. స్టీల్ అయినా సరే, ఏదైనా సరే, అల్యూమినియందైనా సరే పర్వాలేదు. ఇత్తడి గిన్నె అయితే ఇంకా మంచిది. మా నాన్నమ్మ చేసేటప్పుడు మా నాన్నమ్మ చేసే స్పెషల్ రెసిపీ ఇది. మా నాన్నమ్మ అయితే ఇత్తడి రెసిపీలో చేసేది. ఆ వెజల్ అయితే మొన్నటి వరకు ఉనింది, ఇంక ఈ మధ్యనే ఎక్కడో హౌస్ షిఫ్టింగ్లో వెళ్ళిపోయింది. మేము జ్ఞాపకంగా పెట్టుకున్నాం ఇన్ని రోజులు. ఓకే అండి, ఇందులో ట్రాన్స్ఫర్ చేసినాక పేస్ట్, క్యాషు బాదం పేస్టు, కోవా. ఈ కోవా ఏంటి తెలిసిన చక్కెర కోవా ఇది. ఇది కాళహస్తి నుంచి తెచ్చుకున్నాం మేము. పుష్ప సినిమా చూసారా మీరు? దాంట్లో చెప్తాడు చూడండి అల్లు అర్జున్ హీరో, కాళహస్తి కోవా అని చెప్పి. ఇదే ఆ కోవా, అది తెచ్చుకున్నాము. కాల్ కేజీ కోవా వేసుకున్నాను నేను. నెక్స్ట్ ఇంకా షుగర్ యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ ఎంత అంటే కాల్ కేజీ. ఇది కూడా కోవా ఎంత ఉంటుందో అంతే క్వాంటిటీలో ఈ షుగర్ కూడా వేసుకునేసినాను. నెక్స్ట్ ఇందులోనే ఘీ వేసుకునేస్తాను. ఘీ అంటే నియర్లీ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకుంటున్నాను నేను. మళ్ళీ కూడా కొంచెం అవసరమైతే మళ్ళీ లాస్ట్లో ఇంకొకసారి కలపాలి. ముందుగా అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఘీ వేసుకునేసి మొత్తము ఉండలు లేకుండా, లమ్స్ ఏం లేకుండా మొత్తం బాగా కలిపేసేయాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒక పెద్ద స్పూన్తో మనము దీన్ని బాగా కలుపుకునేసేయాలి. ఈ షుగర్ అంతా ఇది కోవాలో డిజాల్వ్ అవుతూ వస్తే చాలా మంచి మిక్స్చర్ రెడీ అయిపోతుంది. అది కొంచెం లూజ్ అయింది చూడండి. ఇప్పుడు ఈ విధంగా వచ్చే వరకు మనము బాగా కలిపేసుకోవాలి, లమ్స్ ఏం లేకుండా. నా ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టడానికి ఈ మిక్స్చర్ అయితే రెడీ అనమాట. ఇప్పుడు కొంచెం ఏం చేయాలంటే ఇప్పుడు ఘీ కొంచెం తక్కువ అయినట్టు అనిపించింది నాకు, అందుకని నేను కొంచెం ఘీ వేసుకునేసాను.
ఇది ఎలా తెలుస్తుందంటే మనకి పైన చూసినామంటే అంత మిక్స్ చేసినాక కొంచెం ఆయిలీ టెక్స్చర్ లాగా కనిపించాలి. కనిపించలేదంటే కొంచెం గీ యాడ్ చేసుకునేసేయాలి. ఇంకా ఫైనలీ ఇందులో ఆరెంజ్ ఫుడ్ కలర్ కొద్దిగా ఒక పించ్ వేసేసి కలిపేస్తున్నాను. ఎందుకంటే ఇది మిఠాయి కదా, చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది మనం ఈ స్వీట్స్ కనుక ఈ కలర్లో ఉంటే, అందుకే కొంచెం వేసుకునేసినాను. వద్దంటే స్కిప్ చేయొచ్చు, సాఫ్రాన్ మిల్క్ వేసుకునేసేయచ్చు. ఇంకా ఫైనల్లీ మనం దీన్ని స్టవ్ ఆన్ చేసేసి ఈ వెజల్ పెట్టేసి ఇంకా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కలిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి మనము. ఏ ఒక్క ఆల్ సైడ్స్ కలుపుతూ రావాలి మనం. ఏ ఒక్క మూలను వదిలిపెట్టేసినామంటే కూడా అక్కడ అడుగంటిపోతుంది. అందుకని ఆల్ సైడ్స్తో మనం, అందుకే ఈ రౌండ్ వెజల్ ఉంటే దీనికి కర్వ్స్ ఏం లేకుండా ఉంటే బాగుంటుంది కలపడానికి మనకు. ఇలాంటి వెజల్ మనం సెలెక్ట్ చేసుకుంటే ఈజీ ఉంటుంది కలిపేటప్పుడు. సో కలుపుతూ ఉండాలి మనము. ఇది చూడండి, కలుపుతూ కలుపుతూ ఉండగా వన్ స్టెప్ బై స్టెప్ మీకు చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి ఇందులోనే. ఫస్ట్ ఏమవుతుందంటే అది చాలా లూజ్ అవుతుందన్నమాట ఆ మిక్స్చర్. ఎందుకంటే మనం వేసిన షుగర్ ఉంది కదా, అది హీట్ అవును అవును డిజాల్వ్ అవుతూ వస్తుంది. సో అది లిక్విడ్గా మారుతుంది స్టార్టింగ్లో. కానీ మొత్తంగా అడుగంటకుండా కలుపుకోవడం ఒక్కటే మనం జాగ్రత్త పడాల్సింది, ఇంకేం అవసరం లేదు. ఒక్కోసారి అది పై వరకు అది బబుల్స్ ఎగురుతాయన్నమాట. అందుకే జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా కలుపుతూ ఉండండి. లాంగ్ హ్యాండిల్ ఉండే లాడిల్స్ తీసుకున్నామంటే మీకేం ఇబ్బంది ఉండదు. ఇలా కలుపుతూ వెళ్ళాలి. కలుపుతూ వెళ్తే అప్పుడు లూజ్గా ఉండే టెక్స్చర్ నుంచి ఇది కొంచెం థిక్నెస్ రావడం స్టార్ట్ అవుతుంది. వేసినాం కదా, అది పాకం లాగా స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో కొంచెం థిక్నెస్ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా కలుపును కలుపును దాని యొక్క కలర్ మారుతూ వస్తుంది. చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ మారింది కదా, ఎల్లోయిష్ నుంచి కొంచెం రెడ్డిష్ కలర్ లాగా వస్తూ ఉంది. ఈజీగా తెలిసిపోతుంది మనకి చేంజ్ కలుపుతూ ఉండేటప్పుడు. ఇప్పుడు లాస్ట్గా ఫైనల్గా మనము వెయిట్ చేయాల్సింది ఏ స్టేజ్ వరకు అంటే, ఇలా కలిపేటప్పుడు మనం ఇలా అది స్పూన్తో కలిపేటప్పుడు అది గిన్నెను వదిలేయాలన్నమాట. గిన్నెను వదులుతూ మళ్ళీ ఇట్లా జారిందంటే అప్పుడు అది ఫైనల్గా ఇంకా మనం దించడానికి రెడీ అని అనుకోవచ్చు. ఈలోగా నేను ఏం చేస్తున్నానంటే ఒక స్టీల్ ప్లేట్ తీసుకునేసి అందులో కొంచెం గీ వేసి గ్రీస్ చేసి పెట్టుకుంటాను రెడీగా. ఈ మిక్చర్ వన్స్ రెడీ అయిపోయినాక ఇందులో మనం పోర్ చేసి కట్ చేసుకుంటే కేక్ షేప్లో బాగా వస్తాయి ఇవి పీసెస్ పీసెస్గా. ఇప్పుడు చూడండి టెక్స్చర్ మీకు తెలుస్తుంది. మనం లాడల్తో కలుపుతూ ఉంటే కూడా ఏమవుతుందంటే ఆ సైడ్స్ అంతా అంటుకోకుండా రిలీజ్ అయిపోతూ ఉంది. ఇదన్నమాట ఫైనల్ మనకి ఇంకా స్టవ్ ఆఫ్ చేయొచ్చు అనడానికి ఒక సైన్ అనమాట ఇది. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా వెంటనే ఆ ప్లేట్లోకి వేయకూడదు, కింద పెట్టి మనం ఇంకొక టూ టు త్రీ మినిట్స్ కలపాలన్నమాట. అంటే చల్లారుస్తున్నాము ఈ మిక్చర్ని. ఈ విధంగా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా కలుపుతూ కొంచెం చల్లార్చి చేసి ఆ రెడీ చేసుకున్నాం కదా ఘీ అప్లై చేసి ప్లేటు ఇందులోకి మొత్తం వేసేసేయాలి. గబగబా వేసేయాలి, లేకపోతే అది తొందరగా సెట్ అయిపోతుంది, గిన్నెకి బాగా గట్టిగా అంటుకునేస్తుంది. అందుకని మనం తొందరగా లాడల్తో తీసేస్తూ ఇందులో వేసేసేయాలి. అది బాగా ఫ్లాట్ అయిపోతూ వస్తుంది, మనం ఏం దాన్ని తాకాల్సిన అవసరం లేదు, అదే ప్లేట్లో సెట్ అవుతూ వస్తుంది.
ఇది యాక్చువల్గా ఫో హాఫ్ కేజీతో చేస్తుంటే కనుక ఈ ప్లేట్ అంతా కరెక్ట్గా ఫుల్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది కాల్ కేజీ కోవాతో మాత్రమే కాబట్టి కొంచెం ప్లేట్కి ఫుల్గా రాలేదు. ఇంకా ఫైనల్లీ మనం క్యాష్యూ అండ్ బాదం యొక్క పీసెస్ సన్నగా చాప్ చేసుకునేసి వీటిపైన గార్నిషింగ్ చేసుకునేస్తే ఇంకా ఫైనల్ మన మిఠాయి అయితే స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక పని చేయాలి మనం, వేడి మీదనే ఒక పని చేయాలి. అదేంటంటే నైఫ్ తీసుకునేసి మనం కావాల్సిన షేప్, డైమండ్ షేప్ కానీ లేకపోతే స్క్వేర్ are rectangle, మీకు ఏ షేప్ కావాలో ముందుగానే మార్క్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకసారి వన్స్ అది ఫైనల్గా సెట్ అయిపోయింది అనుకోండి, మిఠాయి చల్లారిపోయిందంటే అప్పుడు మనము దాని యొక్క షేప్ ఇచ్చి కట్ చేస్తే పీసెస్గా రాదు. అందుకే అది వేడి మీద ఉన్నప్పుడే, మెత్తగా ఉన్నప్పుడే మనము దాని యొక్క షేప్స్ లాగా మనము ఒక జస్ట్ ఒక మార్క్ ఇచ్చి పెట్టేసేయాలి. కొంచెం ఒకసారి ఇస్తే చాలు, మళ్ళీ అది సెట్ అయిపోవాలి, చల్లార్చిన చేయాలి. బాగా చల్లారినాక ఇంకొకసారి మనం దానిపైన జస్ట్ నైఫ్ పెట్టిన వెంటనే మనకి పీసెస్గా వస్తాయి. ఇప్పుడు నేను చేసి చూపిస్తాను కదా, మీకు తెలుస్తుంది, ఒకసారి చూడండి. ఇంకా మొత్తం మార్క్ చేసేసినాక పీసెస్ యొక్క షేప్ నేను పక్కన పెట్టేస్తాను. బాగా చల్లార్చినిచ్చేసాను, చూసినారా? బాగా చల్లారినాక ఈ విధంగా అయితే సెట్ అయిపోయింది మిఠాయి. ఇప్పుడు చూడండి, వేడి తాకి చూసినామంటే వేడి అస్సలు ఉండకూడదు. వేడి ఉంటే ఆ ముక్క విరిగిపోతుంది, ఇంకా బంకగా ఉంటుంది. అది చల్లారిపోవాలి బాగా. ఈ ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు, పక్కనే మనం గాలిలో పెట్టేసినామంటే కొంచెం టైంలోనే బాగా సెట్ అయిపోతుంది, చల్లారిపోతుంది. అప్పుడు మనం ఇంకొకసారి మనం వేసిన యొక్క షేప్ పైననే మళ్ళీ మనము నైఫ్తో కట్ చేసినామంటే మంచి పీసెస్ లాగా కట్ అయిపోతుంది మిఠాయి. ఈ విధంగా నేను చెప్పినట్టు ఒకసారి చేసి చూడండి మిఠాయి, ఇంకా మీరు దీనికి ఫ్యాన్స్ అయిపోతారు. ఇంకా బయట అసలు కొనడం మానేస్తారు మీరు. ఆనంద్ భవన్, పెరంబూరు శ్రీనివాస ఈ షాప్స్లో ఉండే స్వీట్ కంటే కూడా ఇంకా మంచి టేస్ట్తో ఉంటుంది ఇది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను ఈ పీసెస్ అంతా సపరేట్ చేస్తున్నాను, ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి చూడండి. టెక్స్చర్ చూడండి ఒకసారి, దీని యొక్క టెక్స్చర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా తిన్నారంటే అసలు మీరు టేస్ట్ మర్చిపోరనమాట. నేనైతే ఒకసారి చేసి పెట్టేస్తాను బాక్స్లో, ఈ వీక్ అంతా తింటాం మేము. నాకు లంచ్ అయినాక తినడం అలవాటు నాకు స్వీట్. మా వాడికి కూడా చాలా ఇష్టం. మా వాడు అన్ని స్వీట్స్ తినడు అసలు. ఇలాంటి కొన్ని సెలెక్టెడ్ ఐటమ్సే క్యాషు బాదంవే తింటాడు కనుక మోస్ట్లీ నేను ఈ స్వీట్ని అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇందులో వేసినవన్నీ హెల్దీ ఐటమ్స్ కదా, డ్రై ఫ్రూట్స్ ఇంకా కోవా, ఘీ కదా, కనుక మిమ్మల్ని మీ పిల్లల్ని స్ట్రెంగ్త్గా చేస్తుంది. కానీ పెద్దవాళ్ళు హార్ట్ పేషెంట్స్ ఉంటే తక్కువ తినండి. పిల్లలకైతే భయం లేకుండా పెట్టచ్చు, స్నాక్ లాగా పెట్టేసేయండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు బాగా మంచిగా తినేస్తారు పిల్లలు, ఇష్టపడతారు. ఇంకా ఈ వీడియో నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.